ఆలేరులో రాచకొండ కమిషనరేట్ ఆధ్వర్యంలో కరోనాపై పోలీసుల అవగాహన సదస్సు. ఆలేరు మున్సిపాలిటీ పరిధిలో Yadagirigutta rural CI Narsaiah, Aleru SI Ramesh ఆధ్వర్యంలో రాచకొండ కమిషనరేట్ ఆదేశాల మేరకు కరోనా వ్యాప్తిని అరికట్టేందుకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, తప్పనిసరిగా మాస్క్ ధరించాలని, శానిటైజర్ వాడాలని, ప్రతి గ్రామంలో కరోనా వ్యాప్తి చెందకుండా ప్రజలకు అవగాహన కల్పిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆలేరు పోలీసులు ఏఎస్ఐ యుగంధర్, కానిస్టేబుల్ వెంకటేశ్వర్లు, ప్రదీప్, నవీన్, నరేష్, విజయలక్ష్మి, తిరుపతమ్మ, స్వప్న, నరేష్ రెడ్డి, శ్రీను, మరికొంతమంది సిబ్బంది పాల్గొన్నారు.
మా రాచకొండ కమిషనర్ సారు యొక్క ఆదేశాల మేరకు ఈరోజు మన ఆలేరులో ఈ మాస్క్ అవేర్నెస్ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. ఈ కరోనా అనేది సెకండ్ వేవ్ కూడా స్టార్ట్ అయిపోయి చాలా కేసులు పెరగడం వల్ల మన దేశంలో దగ్గర దగ్గర 68,500 నిన్న పెరగడం జరిగింది ఒకటే రోజు. మన గుట్టలు కూడా మన బ్రహ్మోత్సవాల తర్వాత చాలా కేసులు పెరిగినాయి. దానివలన మన చుట్టుపక్కల ప్రాంతాలు, పట్టణాలలో అవేర్నెస్ చేయాలనే ఆదేశాలతో మేము ఈరోజు ఆలేరులో ప్రోగ్రాం పెట్టడం జరిగింది. దయచేసి ఆలేరు ప్రజలకు చెప్పేది ఏమిటనగా, ప్రతి ఒక్కళ్ళు మాస్క్ పెట్టుకోవాలి, ఫిజికల్గా డిస్టెన్స్ ఉండాలి, ఎక్కడికి పోయినా కూడా ఏ వస్తువు ముట్టుకున్నా కూడా శానిటైజ్ చేసుకోవాలి. ప్రతి ఒక్కళ్ళు సెల్ఫ్ డిసిప్లిన్ ఉంటేనే ఈ కరోనాని మనం, ఇప్పుడు ఆల్రెడీ కరోనా వచ్చేసి 1 year అయిపోయింది, వ్యాక్సినేషన్ వచ్చింది, వ్యాక్సిన్ వచ్చింది, ఇంకా అందరికీ వ్యాక్సిన్ తీసుకుంటున్నారు. కాబట్టి మరి దానికి అందరు కూడా పాటిస్తేనే ఇది ఒకరి నుంచి ఒకరికి వచ్చే వ్యాధి కాబట్టి చాలా ఇది స్ప్రెడ్ అవుతుంది. అంటే ఏ రకంగా అంటే ఇది జస్ట్ లైక్ అంటువ్యాధి లాగానే స్పీడ్గా. కాబట్టి మనం ఏం చేయాలి, ప్రతి ఒక్కరిని కూడా పబ్లిక్ని అవేర్నెస్ చేయడానికని ఈరోజు నేను బస్ స్టాండ్లో, ఆలేరు బస్ స్టాప్లో ప్రోగ్రాం పెట్టడం జరిగింది. ప్లస్ మన ప్రెస్ మిత్రులను కూడా మీకు కూడా కోరేది ఏంటంటే, దీని గురించి ఎక్కువగా ప్రజలకు మళ్ళీ మళ్ళీ అవగాహన తీసుకొచ్చే విధంగా వాళ్ళకు అర్థమయ్యే భాషలో రాసి, మేము కూడా పోలీస్ పర్సన్స్, మేము పోలీస్ స్టేషన్ తరపు నుంచి కూడా ఈ యొక్క ఫ్లెక్సీలు కానీ, ఈ ప్లకార్డులు కానీ, ఈ వారం మొత్తం కూడా ఈ వారం రోజులు మేము అన్ని విలేజ్లు తిరిగేసేసి మా పోలీస్ తరపు నుంచి అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టడం జరుగుతుంది. కాబట్టి మీరు కూడా తోడుకు తోడు పోలీసుకు, మీ ప్రెస్కు కోఆపరేషన్ తోటి మనం ఈ ఆలేరులో ఎక్కడ కూడా కరోనా రాకుండా అరికట్టాలి. ప్రతి ఒక్కరికి కూడా సెల్ఫ్ డిసిప్లిన్, సెల్ఫ్ యొక్క వాళ్ళ యొక్క ఇంట్రెస్ట్ తోటి మన కరోనాని రాకుండా మాస్క్ పెట్టేసి సోషల్ డిస్టెన్స్ ఉండి ప్లస్ మా శానిటైజర్ యూజ్ చేసేసి అందరికి కూడా ప్రతి ఒక్కరికి కూడా తెలవాలి. ఎందుకంటే ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు, చిన్నపిల్లలు ఉంటారు. ఈ రోజులలో ఈ సమ్మర్లో ఇంకా హాస్పిటల్స్ కూడా ఇక్కడ ఉన్నాయి కొన్ని, కాబట్టి ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్ కూడా ట్రీట్మెంట్ చేస్తున్నారు. కానీ ఏది ఏమైనా కూడా ఇవన్నీ పాటిస్తే కరోనాకు కొంత
మరిన్ని ఆసక్తికరమైన వార్తల కోసం జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.